ఇప్పుడు మీ క్వశ్చన్ ఏంటి?
హ్మ్.
ఇక్కడ ఒకసారి వేపరై వేపర్ ఈ దేశంలో ముస్లింలు, క్రైస్తవులు వాళ్ళ మూలాలు అన్నీ ఇక్కడవే కదా.
100%.
అయితే ఒక సాధువు అన్నాడండి గొప్ప మాట.
హ్మ్. హ్మ్.
ఏమన్నాడంటే,
హ్మ్.
అసలు ఇవన్నీ వద్దండి డిస్కషను, ఇస్లాము క్రైస్తవం ఎప్పుడు పుట్టినవన్నీ డిస్కషన్ వద్దు, 2000 సంవత్సరాల క్రితందే ఏదైనా ఒక చర్చి కానీ మసీదు కానీ చూపించండి, నేను మతం మారిపోతా అన్నాడు.
హ్మ్. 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 అది. హ్మ్.
అంటే మీరు సృష్టికర్త మావాడే అంటున్నారు కదా, కాబట్టి show me one church or mosque which is built before 2000 years, I will convert.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అవుద్దా?
ఎక్కడ అవుద్ది? వాళ్ళు ఆయన జీసస్ తర్వాత క్రిస్టియన్.
ఎందుకు అవ్వదు?
అది 2000 2000 సంవత్సరాల హిస్టరీ అది.
లోపే లోపే వ్యాపారం మొదలై 2000 సంవత్సరాల లోపే
ఆ! అంతే. అయింది. అంతే.
బ్రహ్మానందం చెప్పినట్టు వ్యాపారం.
హ్మ్.
సో కాబట్టి నైతికత మీద బిల్ట్ కానటువంటిది ఏదైనా ప్రపంచానికి ప్రమాదమే.
హ్మ్. హ్మ్.
It's already proven by this two desert religions, they proved already.
అవును. హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తి స్వేచ్ఛని మింగేటువంటి మతాలను మింగద్దా?
హ్మ్.
ఇప్పుడు శివ, నువ్వు రాత్రి టిఫినా భోజనమా?
భోజనం.
వాడిష్టం సార్. మీరు సార్?
నేను టిఫిను, పాలు.
ఓకే, అది మీ ఇష్టం సార్.
అంతే.
నేనేమీ తిన్నాను, నీళ్ళు తాగుతా, అది నా ఇష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
Who are you to say, who are you to force me,
హ్మ్.
you must eat this కదా కదా.
హ్మ్. అవును. అంతే.
ఒక్కొక్కడికి ఒక్కొక్క శరీరము, దాని ఒక్కొక్క విధానం ఉంటుంది.
హ్మ్.
అలా భగవంతుని రామ అని పిలవడం నాకు ఆనందం, కృష్ణ అని పిలవడం నాకు ఆనందం, ఇంకోటి ఎవడో పరమేశ్వర అని పిలుస్తాడు, వాడి ఆనందం.
హ్మ్. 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 హ్మ్.
నీకు నచ్చిందా యేసు అనుకో, నీకు నచ్చిందా అల్లా అనుకో.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు చెప్పిన అక్షరాలతోనే దేవుని పిలవాలంటే అది ఎంత మూర్ఖత్వం అండి.
హ్మ్. హ్మ్.
అంటే దేవుడు అనేవాడు లిమిటెడ్ ఫెలో అంతే కదండి.
హ్మ్.
ఏమండి, నేను మీ పేరు మర్చిపోయాను సార్ అనుకుందాం.
హ్మ్. అవును.
సార్ అన్నాను, హలో అన్నాను, ఏమండి అన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోపం రాదు కదా మీకు,
ఎందుకొస్తుంది?
మిమ్మల్ని గౌరవించాం కదా.
హ్మ్.
ఒక పర్సన్, ఒక అన్నోన్ పర్సన్ అర్థం చేసుకున్నది కూడా దేవుడు అర్థం చేసుకోడా?
హ్మ్. హ్మ్.
దేవుణ్ణి ఎలా పిలవాలో ఎలా కొలవాలో తెలియని వాడు కూడా దేవుడు ఉన్నాడు అని నమ్మితే ఆ దైవం ఉద్ధరిస్తుంది వాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఉదాహరణ ధ్రువుడు.
హ్మ్.
అతనేం చదువుకోలేదు కదా, 5-6 ఏళ్ల పిల్లోడు, ఏదో మంత్రం చెప్తే నారదుడు చెప్తూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి he achieved or not?
హ్మ్.
Achieve అయ్యాడు కదా.
అవును.
కాబట్టి లోకం బాగుండాలంటే
హ్మ్.
భారత్ బాగుండాలి.
అవును. ఇది మొత్తం అన్ని దేశాలకు కూడా ఇక్కడి నుంచే ఇదే ఇదే కర్మ.
భారత్ ఇది విద్య, ఇది పూజా గది.
అయ్యా! అవును.
పూజా గది బాగుండాలి సార్.
బావుండాలి. కరెక్ట్.
ఇది నా మాట కాదు, ఇది స్వామి వివేకానంద చెప్పారు, ఇది పూజా గది.
హ్మ్. హ్మ్.
సో భారత్ బాగుండాలంటే హిందువులు బాగుండాలి.
హ్మ్.
హిందువులు బాగుండాలంటే హిందూ హిందువులా ఉండాలి.
హ్మ్.
హిందూ హిందువులా లేడు కదా. అన్ని సమస్యల కారణం అదే కదా. ఒక ఇస్లాం పెరిగినా, క్రైస్తవం పెరిగినా, లేకపోతే ఈ బిర్యానీ బ్యాచ్ ఎక్కడి నుంచి తయారయ్యారు?
ఆ!
సో కాబట్టి హిందువులు మారాలి, హిందువులు మారాలి, హిందువులు ప్రశ్నించాలి. అబ్బా ఎంత అందంగా ఉంది ఆ లైటింగ్.
హ్మ్.
అబ్బబ్బబ్బబ్బా, అయ్యో ఇందులో సరిగ్గా కనపట్లేదు కానీ అబ్బబ్బబ్బా, మన కంటికి ఉండే పవరు ఈ సెల్ ఫోన్కి ఉండదుగా.
ఉండదు. ఉండదు.
ఇన్ని కార్లు వెనకాల ఎరుపు భలే ఉందే, దూరం నుంచారా భలే భలేగా. నారాయణ అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ. హరే కృష్ణ. కృష్ణ కృష్ణ. హరే హరే. హరే రామ. హరే రామ. రామ రామ. గోవింద.